ఆధునిక ఆవర్తన పట్టిక, మోడర్న్ పీరియాడిక్ టేబుల్. ఇది ఆధునిక ఆవర్తన పట్టిక, మోడర్న్ పీరియాడిక్ టేబుల్. ఇప్పటివరకు కనుగొనబడిన మొత్తం నూట పద్దెనిమిది మూలకాలు
హండ్రెడ్ అండ్ ఎయిటీన్ ఎలిమెంట్స్
ఈ పట్టికలో ఉన్నవి. ఈ మూలకాలన్నీ పరమాణు సంఖ్య అనగా అటామిక్ నెంబర్ యొక్క ఆరోహణ క్రమంలో అమర్చబడి ఉన్నాయి. వీటిలో తొంభై ఎనిమిది మూలకాలు మాత్రమే ప్రకృతిలో కనిపిస్తాయి. మిగిలిన మూలకాలను శాస్త్రవేత్తలు ప్రయోగశాలలో సృష్టించారు. ఆధునిక ఆవర్తన పట్టికలో మొత్తం ఏడు ఆవర్తనాలు అనగా పీరియడ్స్ ఉన్నాయి మరియు పద్దెనిమిది సమూహాలు అనగా గ్రూప్స్. ఈ వంకర టింకర లేదా జిగ్జాగ్ లైన్కి ఒకవైపు లోహాలు ఉంటాయి, మరోవైపు అలోహాలు ఉంటాయి. మధ్యలో ఉన్నవి ఉపలోహాలు అనగా మెటలాయిడ్స్. ఉపలోహాలు లోహాలు మరియు అలోహాలు రెండింటి లక్షణాలను కలిగి ఉంటాయి. ఆవర్తన పట్టికలో ఇంకా చాలా ఆసక్తికరమైన నమూనాలు దాగి ఉన్నాయి. ఈ నమూనా అనగా ప్యాటర్న్ మనకు తెలిస్తే పట్టికలో దాని స్థానాన్ని బట్టి మూలకం యొక్క లక్షణాలను అంచనా వేయొచ్చు. కానీ దీనికోసం మీరు ఎలక్ట్రానిక్ విన్యాసం అనగా ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ తెలుసుకోవాలి. దీని అర్థం కేంద్రకం చుట్టూ ఉండే ఎలక్ట్రాన్ల అమరిక. ఎలక్ట్రాన్లు రసాయనిక చర్యల్లో పాల్గొంటాయి కాబట్టి మూలకాల లక్షణాలు వాటి ద్వారా నిర్ణయించబడతాయి.
ఇప్పుడు ఏదైనా ఒక సమూహం యొక్క మూలకాలను చూద్దాం.
గ్రూప్ వన్ లాగా మీకు ఏవైనా నమూనాలు కనిపిస్తున్నాయా? అవసరమైతే వీడియోను పాజ్ చేసి చూడండి.
ఒక సమూహంలో పైనుండి క్రిందకి వెళుతున్నప్పుడు కక్షల సంఖ్య పెరుగుతుంది.
అనగా పరమాణువు పరిమాణం పెరుగుతుంది. ఈ అన్ని మూలకాల యొక్క సంయోజక ఎలక్ట్రాన్లు అనగా వాలెన్స్ ఎలక్ట్రాన్స్ అంటే బయటి కక్షలో ఎలక్ట్రాన్ల సంఖ్య సమానంగా ఉంటుంది. దీని అర్థం రసాయనిక చర్య సమయంలో ఎలక్ట్రాన్లను ఇవ్వడం లేదా తీసుకునే సామర్థ్యం వీటన్నిటిలో ఒకేలా ఉంటుంది. అందువల్ల వాటి రసాయన లక్షణాలు కూడా ఒకేలా ఉంటుంది. దీని అర్థం లిథియం ఒక లోహమైతే అది నీటితో చర్య జరిపితే హైడ్రోజన్ వాయువు ఉత్పత్తి అవుతుంది అని మనకి తెలుసు. కాబట్టి సోడియం కూడా అదే విధంగా చేస్తుందని మనం ఊహించవచ్చు.
సోడియం పరమాణువు లిథియం కంటే పెద్దదిగా ఉంటుంది.
గ్రూప్ ఒకటి, రెండు మరియు పదమూడు నుండి పదిహేడు వరకు ఉన్న మూలకాలు ప్రధాన సమూహ మూలకాలు అనగా మెయిన్ గ్రూప్ ఎలిమెంట్స్. గ్రూప్ మూడు నుండి పన్నెండు వరకు ఉన్న మూలకాలు పరివర్తన మూలకాలు, ట్రాన్సిషన్ ఎలిమెంట్స్.
పద్దెనిమిదవ గ్రూపు మూలకాలు పూర్తిగా నిండిన బాహ్య కక్షను కలిగి ఉంటాయి. ఇవి జడవాయువులు అంటే నోబుల్ గ్యాసెస్. ఇప్పుడు ఆవర్తన నమూనాను చూద్దాం. ఒక ఆవర్తనంలో అన్ని మూలకాల కక్షల సంఖ్య సమానంగా ఉంటుంది. మనం తదుపరి ఆవర్తనానికి వెళ్ళినప్పుడు ఒక కొత్త కక్ష నిండటం ప్రారంభమవుతుంది. చూడండి, ఆవర్తనం ఒకటిలోని అన్ని మూలకాలకు ఒక కక్ష ఉంటుంది. అయితే ఆవర్తనం ఏడులోని అన్ని మూలకాలకు ఏడు కక్షలు ఉంటాయి. రాగి అనగా కాపర్ స్థానం నాల్గవ ఆవర్తనంలో ఉంచారు. అయితే దానికి ఎన్ని కక్షలుంటాయి? కరెక్ట్, నాలుగు ఉంటాయి. మనం ఎడమ నుండి కుడికి వెళ్లే కొద్దీ పరమాణు సంఖ్య పెరుగుతుంది మరియు దానితో పాటు సంయోజక ఎలక్ట్రాన్ల సంఖ్య కూడా పెరుగుతుంది.
ఈ కారణంగానే ఆవర్తనంలోని మూలకాల లక్షణాలలో క్రమబద్ధత కనిపిస్తుంది.
వీటిని చూడండి, లోహ లక్షణాలు తగ్గుతున్నాయి మరియు లోహేతర లక్షణాలు పెరుగుతున్నాయి. ఆవర్తన పట్టిక దిగువన రెండు వరుసలు ఉన్నాయి కదా, ఇవి ఆరవ మరియు ఏడవ ఆవర్తనంలోని భాగం. వీటిని లాంటనాయిడ్స్ మరియు ఆక్టినాయిడ్స్ అంటారు. ప్రతి వరుసలోని మూలకాల లక్షణాలు దాదాపుగా ఒకే విధంగా ఉంటాయి. ఏడవ ఆవర్తనంలోని అన్ని మూలకాలు రేడియోధార్మికతను కలిగి ఉంటాయి. ఇప్పుడు ఈరోజు మీకోసం ఒక పని. లోహాలను మరియు అలోహాలు వేరు చేసిన తర్వాత కూడా ఆవర్తన పట్టికలో ఇంకా చాలా రంగులు కనిపిస్తాయి. అలా ఎందుకు? ఒకే రంగు కలిగిన మూలకాల లక్షణాలు ఏంటి? దానిని గురించి తెలుసుకోండి.